Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు పక్కా కొలతలతో టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. ఇక్కడ నేను పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా అర కేజీ వరకు టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా క్విక్గా ఈ నిల్వ పచ్చడి అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ టమాటా నిల్వ పచ్చడి తయారు చేయడానికి అర కేజీ వరకు టమాటాలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న టమాటాలని బాగా వాటర్లో వేసి వాష్ చేసి తడి లేకుండా బాగా తుడుచుకొని కొద్దిగా సేపు ఆరబెట్టుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూపిస్తున్నాను కదా, ఒక టమాటాని మనం 4 ముక్కలుగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ టమాటాలకు గాను నేను ఇక్కడ 50 గ్రాముల వరకు చింతపండు తీసుకున్నాను. ఇలా తీసుకున్న చింతపండుల్లో పిక్కలు లేకుండా పీచు లేకుండా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొత్త చింతపండుని తీసుకున్నాను. ఇలా కొత్త చింతపండుతో మనం పచ్చడి ప్రిపేర్ చేయడం వలన పచ్చడి అనేది ఫ్లేవర్ బాగుంటుంది. అలానే ఇక్కడ అర కేజీ టమాటాలకు గాను నేను 50 గ్రాముల వరకు కారం తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కారం తీసుకున్న తర్వాత అలానే ఇక్కడ నేను 50 గ్రాముల వరకు సాల్ట్ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత 50 గ్రాముల వరకు నేను వెల్లుల్లి రబ్బలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న వెల్లుల్లి రబ్బలు నేను తొక్కలు లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిలోకి నేను మెంతులు అనేది దోరగా వేయించుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని ఇలా మెంతు పౌడర్ అనేది నేను తీసుకున్నాను. అలానే ఆవాలను కూడా ఇలా నేను ఫ్రై చేసుకొని ఇలా మిక్సీలో వేసి పౌడర్లా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఆవాలు మెంతులు అనేది మనం ఇంట్లోనే ఫ్రై చేసుకొని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పచ్చడికి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో చూసారా, నేను ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే నేను 50 గ్రాముల వరకు చింతపండుని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత టమాటాలు చింతపండు బాగా ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచి దీని మీద మూత పెట్టి మనం ఒక 10 నిమిషాల పాటు బాగా ఈ టమాటాలు అనేది వేగనివ్వాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేగనివ్వాలి. టమాటాల్లో ఉండే వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. టమాటాలలో ఉండే వాటర్తోనే టమాటా అనేది ఉడికిపోతుంది. చింతపండు కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా టమాటాల్లో ఉండే వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా వేగిపోవాలి. టమాటా ముక్కలు మీకు పెద్దగా ముక్కలుగా అనిపించేటట్లయితే వేయించినప్పుడు కొద్దిగా బాగా గరిటెతో కలుపుకుంటూ దాన్ని మనం బాగా మెత్తగా స్మాష్ చేసుకొని ఈ విధంగా వాటర్ అంతా బాగా టమాటాల్లో ఇంకిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. టమాటాల్లో ఉండే వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు వేయించుకుంటే టమాటా పచ్చడి అనేది బాగుంటుంది. సో ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నేను నీకు ముందుగా చూపించాను కదండి, 50 గ్రాముల వరకు కారం ఇందులో నేను యాడ్ చేసుకున్నాను. అలానే కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను 50 గ్రాముల వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ వరకు మెంతుల పౌడర్ యాడ్ చేసుకున్నాను. చూపిస్తున్నాను కదా ఈ విధంగా. అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు నేను ఆవాల పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే నేను 1 టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా తొక్కలు ఒలిచి నీట్గా పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని చూసారు కదా ఈ విధంగా పక్కకి పాన్లోకి నేను తీసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసమని నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకున్నాను, మందంగా ఉండేది. ఇందులో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. మనం పచ్చడి ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది చాలా ఎక్కువగా ఉంటేనే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, పచ్చడి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనే నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు యాడ్ చేసుకున్నాను. అలానే ఒక 5 ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకున్నాను. అలానే ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటినీ ఒకసారి బాగా ఇలా కలుపుకుంటూ మనం ఈ పోపు వేగేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న టమాటా పచ్చడిని ఈ ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ పచ్చడిలో ఉండే చూసారా ఈ విధంగా పచ్చడిలో ఆయిల్ అనేది అబ్జర్బ్ అయిపోయింది. ఇది కొంచెం మనం బాగా ఇలా వేయించుకోవడం వల్ల పచ్చడిలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. పచ్చడి బాగా వేయించుకునేటట్లయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పచ్చడి అయితే మనకి బయటనైతే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా మీరు కూడా ఇంట్లో ఒకసారి తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. Thank you for watching monyalahivantalu.